కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి బీఆర్ఎస్పై చేస్తున్నటువంటి విష ప్రచారం అది ముమ్మాటికి కుట్రే. రాజ్యాంగం పైన ప్రమాణం చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, ఇరిగేషన్ మంత్రి అయినటువంటి, సివిల్ సప్లైస్ కూడా మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాజ్యాంగం పైన ప్రమాణం చేసినప్పటికి కానీ, వారు ఇటీవల ప్రభుత్వ వేదికలపైన కేసీఆర్ గారి గురించి, హరీష్ రావు గారి గురించి కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తమే కూలిపోయింది, పూర్తిగా కూలిపోయింది అనేటువంటి పదాలను ప్రయోగించడం అనేది రాజ్యాంగ విరుద్ధమే. ఇటీవల ఘోష్ గారి కమిషను కాళేశ్వరం పైన ఇచ్చినటువంటి నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదిక కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు మాత్రమే తప్ప అది కోర్టు అధికారాలు కలిగినటువంటి ఒక జడ్జి గారు ఇచ్చేటువంటి జడ్జిమెంట్ కానే కాదు. రాజ్యాంగం పైన ప్రమాణం చేసినటువంటి ముఖ్యమంత్రి గారు దాన్ని జడ్జిమెంట్గా దుష్ప్రచారానికి ఒడిగడతా ఉన్నారు. ఒక సెక్షన్ ఆఫ్ మీడియా అయితే సంపూర్ణంగా అది జడ్జిమెంట్ అయిపోయింది అనేటువంటి ఒక రాజ్యాంగ ఉల్లంఘనలకు ఇవాళ ఈ ప్రభుత్వ తరఫున ప్రభుత్వం కానీ కొంతమంది అధికారులు కూడా పాల్పడుతూ ఉన్నారు. కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ చట్ట పరిధిలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము కాళేశ్వరం దగ్గర కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక పార్ట్ అయినటువంటి మేడిగడ్డ 2 పిల్లర్లు కుంగడానికి గల కారణాల మీద మాత్రమే కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ చట్ట పరిధిలో జడ్జి గారిని ఘోష్, పినాకి చంద్రఘోష్ గారి కమిషన్ వేయడం జరిగింది. కమిషను కేవలము కాళేశ్వరంలో ఉండబడిన 100 ప్రమాణికాలను కాదని ఒక్క ప్రమాణికమైనటువంటి మేడిగడ్డ బ్యారేజీలో ఉండబడినటువంటి టెక్నికల్ ఇష్యూస్ మీద మాత్రమే నివేదిక తయారు చేయడానికి సంబంధించిన సాక్షులను కానీ ఇతరత్ర ఇన్ఫర్మేషన్ కానీ కలెక్ట్ చేసింది. ఇవాళ 655 పేజీలతో కూడినటువంటి నివేదికను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పటివరకు బయట పెట్టకపోవడం అంటేనే ఇవాళ కేవలం 55 పేజీల నివేదిక మాత్రమే అనుకూలమైనటువంటి పదాలున్నటువంటి కూర్పును ఒక కుట్రపూరితంగా తయారు చేసి ఇవాళ విష ప్రచారానికి రేవంత్ రెడ్డి పాల్పడతా ఉన్నాడు. దమ్ముంటే, చేతనైతే, మీరు దద్దమ్మలు కాకుంటే, దొంగ నాటకాలు కాళేశ్వరం పైన మీరు ఆడకుంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే 655 పేజీల నివేదిక ఇప్పటి వరకు మీడియాకు ఎందుకు అధికారికంగా విడుదల చేయలేదు?
కేవలం కొన్ని పేజీలలో ఉండబడినటువంటి కొన్ని కంటెంట్స్ను వక్రీకరించి మాత్రమే ఉండబడి, వక్రీకరించి మీరు సంతకాలు లేనటువంటి పేపర్లు మాత్రమే ఇప్పటివరకు నివేదికలు ఉన్నవి. ఘోష్ గారి సంపూర్ణమైనటువంటి నివేదిక ఇప్పటి వరకు బయటికి రాలేదు. కేబినెట్ ముందుకు రానటువంటి నివేదిక 3 రోజుల ముందే మీడియాలో ఎట్లా వస్తుంది? ఇది కుట్ర కాదా? అంటే కాళేశ్వరం ప్రాజెక్టు భవిష్యత్తు గురించి ఆలోచన లేదు. ఇవాళ మిగతా 100% కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించినటువంటి మిగతా ఇప్పటిదాకా ప్రకటించిన రిజర్వాయర్లు కానీ, అదేవిధంగా టన్నల్స్ కానీ, అనేక రకాల మరి నిర్మాణాలన్నీ కూడా సేఫ్గా ఉన్నవి. వాటి గురించి విచారణ ఎందుకు చేయలేదు? మొత్తం ప్రాజెక్టు మీద విచారణ కోరే దమ్ము కాంగ్రెస్ పార్టీకి ఉన్నదా? 2 పియర్స్ మీద ఇంత రాద్ధాంతం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ 1,00,000 కోట్లుతో కట్టిన నిర్మించిన కాళేశ్వరం పూర్తిగా కూలిపోయిందని చెప్పి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మాట్లాడిండ్రు. ప్రభుత్వంలో ఎవరైనా ఒకరిద్దరు అధికారులు నిర్లక్ష్యం వహిస్తే దానికి ముఖ్యమంత్రే బాధ్యుడు, ఇరిగేషన్ మంత్రే బాధ్యుడని నొక్కి చెప్పినట్టు ఘోష్ కమిషన్లో నివేదికలో వ్రాతపూర్వకంగా ఇచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విష ప్రచారం చేస్తుంది కదా. మరి అయ్యా, ఇటీవల కాలంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినటువంటి కుంభకోణాలు ఆధారాలతో అనేక కుంభకోణాలన్నీ వాళ్ళ బయటకు వచ్చినాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇరిగేషన్ మంత్రి, సివిల్ సప్లైస్ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డిలు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో జరిగిన ధాన్యం కుంభకోణంలో 1100 కోట్ల రూపాయల ఆదాయాన్ని ప్రత్యక్షంగా మీరు గడించినట్టేనా? సూటిగా సమాధానం చెప్పాలి. దొంగల్లా పారిపోయేటువంటి దొంగలరా, ఒక్కనాడు కూడా ధాన్యం టెండర్ల కుంభకోణం గురించి ఇది 10వసారి మాట్లాడడం. హైకోర్టులో పిల్లేసినాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు కౌంటర్ దాఖలు చేయాలి, ఆధారాలు ఉన్నాయని చెప్పి నోటీసులు సర్వ్ చేసి 18 నెలలైంది. 18 నెలల నుంచి తప్పించుకునేటువంటి దొంగలారా మీరు ఈ రాష్ట్ర ఆరాధ్యుడైనటువంటి రాష్ట్ర సృష్టికర్త అయినటువంటి కేసీఆర్ పైన ఇలా దుష్ప్రచారానికి ఒడిగడితే ఊరుకునేది లేదు బిడ్డ.
త్వరలోనే ప్రజలకు, బీఆర్ఎస్ శ్రేణులకు, అనేక వర్గాల ప్రజా సంఘాల వారిని అందరూ కూడా కలుపుకొని, మీడియా మిత్రులను కలుపుకొని త్వరలోనే చెలో కాళేశ్వరం, చెలో మేడిగడ్డ, చెలో సుందిల్ల, చెలో అన్నారం ఖచ్చితంగా సందర్శన ఉంటుంది. ఈ విష ప్రచారానికి సరైనటువంటి జవాబు చెప్తాం. ప్రతి నియోజకవర్గానికి వేల మంది కార్యకర్తలను తీసుకొని కంటికి ప్రాజెక్టును చూపిస్తాం. ఇవాళ వరంగల్ పూర్వపు జిల్లా, తెలంగాణ ప్రాంతం మొత్తం కూడా కాళేశ్వరం యొక్క విషకుట్రల వల్ల, కాంగ్రెస్ యొక్క విషపు కుట్రల వల్ల ఇలా ఒక్క చెరువు కూడా మత్తడబడలేదు. ఇలా వర్షం మరి సాధారణ వర్షపాతం నమోదు కావడంతో ఇవాళ నాట్లన్నీ వెనక్కి నడుస్తూ ఉన్నాయి. ఒక మంత్రికి సోయున్నదా? ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేలకు బుద్ధుందా? ఎక్కడైనా సాగునీటి సమీక్ష జరిగిందా? ఇలా కేవలం కేసీఆర్ గారి మీద విష ప్రచారం చిమ్మడానికి కోసం మాత్రమే కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తాన్ని కూడా ఫనంగా పెడుతున్నారు తెలంగాణ రైతులారా, ఆలోచించండి. ఇలా అందరం కలిసి కాళేశ్వరం పోదాం వచ్చే దమ్ముందా కాంగ్రెస్ పార్టీకి? రారు, దొంగల్లా తప్పించుకపోతారు. కేవలం మీడియా లీకులు తప్ప, ఫేకులు వార్తలు తప్ప ఎక్కడ కూడా ఆధారాలతో కూడినటువంటి ఒక్క అంశం కూడా నిలబడలేదు. ఇలా కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ చట్ట పరిధిలో నియమించబడ్డ కమిషన్ బాధ్యత నిర్వహించిన ఘోష్ గారిది వారు ఇచ్చింది కేవలం నివేదిక మాత్రమే, అది ఏకపక్ష నివేదిక. పాపం వారికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పింది వినబడచ్చు, కేసీఆర్ గారి వ్యతిరేకులు చెప్పింది మాత్రమే వినబడచ్చు, మిగతా సమయంలో వారికి వినబడకపోవచ్చు. ఆ నివేదిక అదే చెప్తా ఉన్నది. ఎందుకంటే ఇలా కేబినెట్ ఆమోదం లేదన్నారు. నిన్న కేబినెట్ ఆమోదం ఉన్నట్టు పేపర్స్ అన్నీ కూడా నిన్న డిస్ప్లే చేసిండ్రు మా హరీష్ రావు గారు, మాజీ మంత్రివర్యులు. అదేవిధంగా నీటి లభ్యత గురించి అక్కడ ప్రత్యేకంగా కేంద్ర మాజీ మంత్రివర్యులు జలవనరుల శాఖ నిర్వహించిన ఉమాభారతి గారి స్టేట్మెంట్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఇలా మరి ధాన్యం టెండర్ల దొంగ అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు తప్పుడు నివేదికను మొన్న మీడియా సమావేశంలో చూపెట్టిల్లు. కేబినెట్ సమావేశంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్ణయించినటువంటి అతిపెద్ద నిర్ణయం ఇవాళ పేపర్లను మాయం చేసే కుట్ర చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. ప్రభుత్వం మీ దగ్గర ఉందని చెప్పి మీరు ఇలా ఫైల్స్ మాయం చేయొచ్చు కాక రేపు వచ్చేది మేమే బిడ్డ, మీరిప్పుడు చేసేటువంటి ప్రతి కుంభకోణం కూడా మళ్ళీ మీకు తప్పక సమాధానం చెప్పాల్సిన పద్ధతిలో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు చెప్తారు. ఇవాళ మేము ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం, మీరేదైనా ఉంటే న్యాయ పరిధిలో అది న్యాయ వ్యవస్థను అవమానించడం అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నాను నిన్న.
అసలు జడ్జి గారి పరిధి ఏంటి, కోర్టు పరిధి ఏంటి? కోర్టుకు జడ్జి గారికి, కోర్టులో బెంచ్పై కూర్చున్న జడ్జి గారికి ఉండేటువంటి అధికారాలు కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ చట్ట పరిధిలో ఒక ప్రభుత్వం నియమించిన, ఒక అంశంపై నియమించిన ఘోష్ గారికి ఆ అధికారం ఉంటుందా? వారిచ్చింది రిపోర్టు మాత్రమే, వారిచ్చింది జడ్జిమెంట్ కాదు. కానీ దీన్ని ఏ విధంగా దుష్ప్రచారం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు. బిడ్డ, మీ బండారం ఇంకా చాలా ఉన్నాయి ఈ మధ్యలో బయటపడేటి. ఇవాళ మీరు దుష్ప్రచారం మాత్రమే చేస్తూ ఉన్నారు ప్రభుత్వంలోకి వచ్చి. మార్పు అంటే మీరు కేవలం కేసీఆర్ గారి కుటుంబాన్ని, బీఆర్ఎస్ పార్టీని ఖతం చేసేటువంటి కుట్రలు వీలైనంత వరకు మీరు అమలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ కేసీఆర్ అయినా బీఆర్ఎస్ అయినా తెలంగాణ ప్రజలాస్తి, తెలంగాణ ప్రజలను నువ్వు ఢీకొనడం నిన్ను కాదు. ఒక చిన్న మార్పులో భాగంగా, ఒక చిన్న వ్యవస్థలో భాగంగా చిన్నోడివి ముఖ్యమంత్రి అయినావు, అది టెక్నికల్గా అయినావు అంతే. అప్పుడు ఉండేటువంటి పరిస్థితులు, నువ్వు చేసినటువంటి చిల్లర ఎత్తుగడలు, చిల్లర మాటలు, చిల్లర హామీలతోటి ఇలా సీట్ల కూర్చోగానే నువ్వు చిల్లర కుట్రలకు నువ్వు తెరలేపుతున్నావు. ఖచ్చితంగా ఎన్నడైనా ఆనాడు ఈనాడు ఏనాడైనా కేసీఆర్ గారి తెలంగాణ రైతులకు, తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష అని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తూ, ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ మాట్లాడేటువంటి మాటలు ఏవైతే తప్పుడు సమాచారాన్ని పత్రికా సమావేశం ద్వారా, కేబినెట్ వేదిక ద్వారా, సెక్రటరియట్లో ఉన్న ప్రభుత్వ వేదిక ద్వారానే మొన్న చూపెట్టినటువంటి ఆధారాలన్నీ కూడా శుద్ధ తప్పు. వాళ్ళ మీద చీటింగ్ కేసు పెట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద, ఎందుకంటే తెలంగాణ ప్రజలను వంచించి అబద్ధాలు ప్రచారం చేసి అబద్ధపు నోట్సును మీడియా ముందు ప్రవేశపెట్టినటువంటి ఆ ఇద్దరి మీద చీటింగ్ కేసు పెట్టాలని రాజ్యాంగాన్ని అవమానపరిచిన కోర్టు పరిధి ఏందో, జడ్జి గారికి ఉండే అధికారం ఏందో తెలియకుండా వాళ్ళని పంచాయతీలకు లాగుతున్నటువంటి వాళ్ళపైన రాజ్యాంగపరమైన చర్యలు కూడా చేపట్టాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. Thank you.
Thank you. ఈరోజే మా పెద్ద గారికి కూడా జన్మదినం, వారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు సోదరులు నరేందర్ గారు మాట్లాడతారు.
ఈరోజు కాళేశ్వరంపై నేడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వేసేటువంటి నిందలు, ఆరోపణలు, అవమానపరచడం అన్నది ఏదైతే ఉందో దానిపై ఏర్పాటు చేసినటువంటి ఈ పత్రికా సమావేశానికి పెద్దలు మాజీ చీఫ్ విప్, హనుమకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మా అన్న వినయభాస్కర్ అన్న గారికి, అదేవిధంగా మరొక అన్న ఈరోజే పుట్టిండు, వారికి నర్సంపేట మాజీ శాసనసభ్యుల గారు.